అందరికీ నమస్కారం. మనం telugu భాషాంశాల్లో పురుషములు దీనికి సంబంధించినటువంటివి తెలుసుకుందాం. మొత్తం పురుషములు మూడు. అవి ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. ఉత్తమ పురుషను ఇంగ్లీష్లో ఫస్ట్ పర్సన్ అంటారు. మధ్యమ పురుష సెకండ్ పర్సన్, ప్రథమ పురుష థర్డ్ పర్సన్. ఇలా ఒక విధంగా మనం దీన్ని ఒక కోడ్లో గుర్తుంచుకోవచ్చు. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. తాను అనేది ఉత్తమ, ఎదుట అనేది మధ్యమ, ఎక్కడో అనేది ప్రథమ. ఇది కోడుగా మనం గుర్తుపెట్టుకున్నట్లయితే చాలా బాగా తెలుస్తుంది, మర్చిపోము. ఉత్తమ పురుషకు సంబంధించింది మాట్లాడు వానిని సూచించే సర్వనామాలు నేను, మనము, మేము. ఇది ఎవరమైతే మాట్లాడతామో వాళ్ళకు సంబంధించిన సర్వనామాలని మనం ఉత్తమ పురుషగా చెప్పుకుంటాం. మధ్యమ పురుష ఎదుట ఉన్న వారిని సూచించేది నీవు, మీరు. ఎదుట ఉన్న వారిని సూచించేది నీవు, మీరు. ఇది మధ్యమ పురుష. ప్రథమ పురుష ఎవరిని గురించి మాట్లాడుతున్నామో వానిని సూచించేది. మనం ఎవరో ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాం కదా, వాళ్ళని గురించి తెలిపేది అది వాడు, ఆమె, అది, అతడు. ఇటువంటి పదాలను ఉపయోగించి మనం చెప్తూ ఉంటాం అన్నట్టు. ఆ విధంగా చెప్తూ ఉన్నప్పుడు మనం అది ఏ పురుషలో ఉంది అనేది తెలుసుకోవచ్చు. మనం చెప్పేటటువంటి అంటే మనం చెప్పేది అని నేను అని చెప్తాం, మనము అని చెప్తాం, మేము అని చెప్తాం. అలా ఎదుటి వాళ్ళ గురించి చెప్తే నీవు, మీరు అని చెప్తాం. అప్పుడు అది మధ్యమ అవుతుంది. ఎవరినో గురించి చెప్పినప్పుడు అతడు, ఆమె, ఆయన, వారు అని చెప్తాం. కాబట్టి అది ప్రథమ పురుష అవుతుంది. అంటే మన గురించి, తన గురించి తాను తెలిపేది ఉత్తమ పురుష, ఎదుటిగా ఉన్న వాళ్ళ గురించి తెలిపేది మధ్యమ పురుష, ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి తెలిపేది ప్రథమ పురుష. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దీంట్లో ప్రాక్టీస్ బిట్స్ను ఒకసారి చూద్దాం. పురుషులు ఎన్ని రకాలు? నాలుగు, మూడు, ఆరు, రెండు. మూడు అని మనకు తెలిసిపోయిందిగా, మూడు. క్రింది వాటిలో ఏది పురుషములలో ఒక రకం? ప్రథమ, మధ్యమ, ఉత్తమ, పైవన్నీ. దీంట్లో అన్నీ కూడా పురుషులే, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. కాబట్టి పైవన్నీ. ఎవరిని గురించి మాట్లాడుతున్నామో వారిని సూచించేది ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష, ఏది కాదు. ఎవరిని గురించో అంటే ఇక్కడ లేరు కాబట్టి అది ప్రథమ పురుష. మధ్యమ పురుష క్రింది వానిలో దేనిని సూచిస్తుంది? మాట్లాడు వానిని సూచించే సర్వనామాలు, ఎదుట ఉన్న వారిని సూచించే సర్వనామాలు, ఎవరి గురించి మాట్లాడుతున్నామో వానిని తెలిపేది పైవన్నీ. దీంట్లో ఎదుట ఉన్న వారిని సూచించే సర్వనామాలు కాబట్టి ఇది మధ్యమ పురుష అవుతుంది. కాబట్టి ఇది సరి అయినది. నీవు అను సర్వనామం క్రింది దానిలో దేనికి చెందును? ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. నీవు అనేది ఎదుట ఎదుటి వాళ్ళు కాబట్టి ఇది మధ్యమ పురుష.
కాబట్టి ఇది దీనికి సంబంధించినటువంటి మరికొన్ని బిట్స్ని చూద్దాం. నేను, మేము, మనము అను సర్వనామాలు దీనికి సంబంధించినవి. ఉత్తమ, మధ్యమ, ప్రథమ, పైవన్నీ. నేను, మేము అనేది ఏంది? ప్రథమ కాబట్టి మనది, తన గురించి తెలియజేసేది కాబట్టి ఇది ఉత్తమ పురుష. తర్వాత క్రింది దానిలో ఏది ప్రథమ పురుషకు చెందిన సర్వనామాలు? వాడు, వీరు, అతడు, అది, నీవు, నేను, మేము. దీంట్లో ఏది సరి అయినది అవుతుంది? అతడు, అది. అంటే ఎక్కడో ఉన్న ఎక్కడో ఉన్నవాళ్ళు ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి తెలిపేది ప్రథమ కాబట్టి ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి అతడు, అది అని మనం తెలియజేస్తూ ఉంటాం. మాట్లాడు వాణిని సూచించే పురుష ఏది? ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష, పైవన్నీ. దీంట్లో తన మాట్లాడు అంటే తన గురించి తెలిపేది కాబట్టి ఇది ఉత్తమ పురుష.